ఒక నిశ్శబ్ద గ్రామం. గోదావరి తీరంలో జనసంచారం తక్కువగా ఉండే ప్రదేశం. అక్కడే నివసించేవాడు ఓ తంత్ర సాధకుడు. పేరు శ్రీనాథ శర్మ. చిన్ననాటి నుంచే దేవతలపై ఆకర్షణ ఉన్న ఇతడి మనసు సాంప్రదాయ మార్గాల వైపు కాక తాంత్రిక మార్గాన్ని ఆశ్రయించింది. అతని జీవితాన్ని మారుస్తూ వచ్చిన శక్తి వారాహి తల్లి. శివుని ఆజ్ఞతో దుర్మార్గ శక్తుల్ని సంహరించడానికి ప్రబలమైన అస్త్రంగా అవతరించిన అమ్మవారి విశేషరూపం వరాహముఖంతో అష్టభుజాల అలౌకిక శక్తి స్వరూపిణి. శర్మను గురువు ఒకరోజు పిలిచి అన్నాడు, వారాహీ తంత్రమే అసలైన మార్గం. కాని ఇది భయంకరమైనది. భయమున్నవాడు ఈ మార్గంలో ముందుకు పోరాడు. అమ్మవారి అనుగ్రహం పొందాలంటే మనస్సే యజ్ఞంగా సమర్పించాలి. గురువు ఇచ్చిన వారాహి యంత్రం, పసుపుగింజల దీపం మరియు శబరమంత్రంతో 41 రోజుల నిశీధ తపస్సు ప్రారంభమైంది. ప్రతి అర్ధరాత్రి శ్మశానంలో త్రికోణ యంత్రాన్ని ఆకలించుకుని నాలుగు మూలలలో నాలుగు దీపాలు వెలిగించి మధ్యలో ఉన్న పసుపుగింజల దీపానికి అమ్మవారిని ఆహ్వానిస్తూ మంత్రజపం సాగింది. ఒక్కో రోజు గడుస్తుంటే అతడి చుట్టూ శక్తుల చలనం పెరుగుతోంది. ఒక్కో రోజు మనసులో కలవరాలు తగ్గి ఆత్మస్థిరత పెరుగుతోంది. 41వ రోజు రాత్రి ఆకాశం నల్లగా మారిపోయింది. గాలి ఆగిపోయినట్టు సమస్త ప్రకృతి కదలకుండి ఉండిపోయింది. అప్పుడు పశ్చిమ దిశ నుంచి వెలుగుతో కూడిన రూపం ప్రత్యక్షమైంది. పసుపుగింజల దీపకాంతిలో నడిచివచ్చినది వరాహముఖంతూ అష్టభుజాల అలౌకిక శక్తి స్వరూపిణి వారాహి తల్లి స్వయంగా ప్రత్యక్షమైంది. తల్లి రూపం చూడగానే శర్మ భయంతో వణికిపోయాడు. కాని ఆమె చూపు అభయమయంగా ఉంది. ఆమె మాటలు వాక్యాలుగా వినిపించకపోయినా హృదయంలో ప్రత్యక్షమయ్యాయి. శ్రీనాథ, నీ పిలుపు నిజమైనది. నీ దీక్ష పక్కదారి తప్పలేదు. నేను వచ్చినాను. నీవు శుద్ధంగా నిలబడ్డావు. ఇప్పుడు నేను నీకు నా తంత్రగుణాన్ని ప్రసాదిస్తున్నాను. తరువాత అమ్మవారు అతనికి గుప్తమంత్రాన్ని ఉపదేశించింది. మానవుల రక్షణ కోసం దానిని ఉపయోగించమంది. ధనార్జన కోసం కాకుండా బాధితులకు సాంత్వన కలిగించేందుకు వాడమంది. ఆ తరువాతి నెలల్లో శర్మ జీవితంలో అద్భుత మార్పులు వచ్చాయి. ఒక మానసిక లోగితో ప్రారంభమై శతలాది మందికి అతని మాటలు శాంతిని ఇచ్చాయి. ప్రజలు అతడిని వారాహి సిద్ధుడుగా పిలవడం ప్రారంభించారు. అతడు మాత్రం ఎంతా చలించలేదు. ఇది నా శక్తి కాదు, అమ్మవారి అనుగ్రహమే. నాలో ఉన్నది పసుపుగింజల దీపంలో వెలిగిన ఆమె అనుభవమే. ఈ కథ మాకు చెబుతున్న విషయం స్పష్టంగా చెప్పాలి. వారాహి అనేది కేవలం పూజామూర్తి కాదు, ఆమె శక్తి. ఆ శక్తిని పిలవాలంటే భయం కాదు, భక్తి కావాలి. ఆమె ముందుకు వస్తుంది. కానీ మనం సిద్ధంగా ఉన్నామా? Varahi Sharanam.